సైదాబాద్లోని జువెనైల్ హోమ్ను మంత్రి సీతక్క సందర్శించారు. జువెనైల్ హోమ్ విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలను, వసతులను తెలుసుకున్నారు. జువెనైల్ హోమ్ను శిక్షగా కాకుండా పరివర్తన కేంద్రంగా భావించాలని పిల్లలకు మంత్రి సూచించారు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న ఆకర్షణ అనే విద్యార్థిని ఏర్పాటు చేసిన లైబ్రరీని మంత్రి సీతక్క ప్రారంభించారు. జ్ఞానాన్ని పెంపొందించేందుకు లైబ్రరీని ఏర్పాటు చేసిన విద్యార్థిని ఆకర్షణను మంత్రి శాలువాతో సత్కరించారు.
మోదీ గారు ఉన్నారు, రాలేదా?
వైద్యుడు లేని చోట ఇది మాకు కరెక్ట్గా సూట్ అవుతుంది. అడవి ప్రాంతాలకు, ట్రైబల్స్ వైద్యుడు లేని చోట ఏం చేయాలి? David Varma.
Ma'am, can I get your autograph? If possible, could I reach out to you?
I will give. We have a
What's your name?
Akarshana Akarshana ninth class చదువుతుంది. సో మన కోసం ఒక లైబ్రరీ పెడుతుంది ఇక్కడ. ఇక్కడ ఉండే వాళ్ళు బాగా చదువుకోవాలి, టైం వేస్ట్ చేయొద్దు. టైం మీ చేతులు ఉంటుంది కాబట్టి ఒక మెంటల్గా ఆలోచించి డిసప్పాయింట్ అయిపోతారు, డిస్టర్బ్ అయిపోతారు. కాబట్టి ఆ టైంను ఆలోచించుకుంటూ కూర్చునే టైంను మీరు బుక్స్ మీద పెట్టండి. అందుకోసం మీకు ఒక లైబ్రరీ ఈరోజు ఓపెన్ చేస్తాం. మీకు నచ్చిన పుస్తకాలు చదువుకోండి, ఒక నోట్ బుక్ పెట్టుకోండి, అందులో ఏమైనా మంచి పాయింట్స్ ఉంటే అందులో ఏమైనా మీకు నచ్చిన పాయింట్స్ ఉంటే ఒక బుక్లో నోట్ చేసుకోండి. ఆ పోయేటప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ బుక్ తీసుకెళ్ళండి. అప్పుడు అప్పుడప్పుడు అవన్నీ చదువుకుంటూ మీకు గుర్తుకొస్తాం. నేను చదువుకోవడానికే కదా, నేను సెటిల్ కావాలి బయటకు పోయినాక, ఇంకా వేరే పనులు చేయొద్దు, ఇట్లాంటి దాంట్లోకి రావద్దు. అంతే, మళ్ళీ మళ్ళీ ఇది ఈ జైళ్ళకు రావద్దు, మీరు ఈ హోమ్కు రావద్దు, ఈ అబ్జర్వేషన్ హోమ్కు మళ్ళీ రావద్దు. సెటిల్ కావాలి, అమ్మ నాన్న కష్టంలో తోడుగా ఉండాలి. మీరు ఇక్కడ ఉంటే మీకు బాధ ఉంటుంది, మీ అమ్మ నాన్న అయితే ఇంకా ఎక్కువ బాధపడతారు. అయ్యో నా కొడుకు చిన్న వయసులోనే ఈ పొరపాటు చేసిండు, జైలు పోయిండు, అబ్జర్వేషన్ హోమ్కి పోయిండు, మరి భవిష్యత్తులో ఎట్లా సెటిల్ అవుతాడో ఏదో అని బాధపడతారు. వాళ్ళని బాధ పెట్టకండి, మీరు మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోండి. మీకు అన్ని ఫ్రీగా గవర్నమెంట్ ఇస్తుంది. హాస్టల్లో ఉంటే హాస్టల్లో పంపించేస్తాం, సరేనా? అబ్జర్వేషన్.
ఇరవై బుక్స్ ఈ ఈ అమ్మాయే తీసుకొచ్చి ఇచ్చింది మొత్తం. పోయినసారి అడిగావు కదా, నీ పేరేంటి నాన్న?
అఖిలానంద అఖిలానంద.
అఖిలానంద్ రెడ్డి. పోయినసారి అడిగా ఏ బుక్స్.